కృష్ణా జిల్లా రైతుల కడుపు మండింది. ధాన్యం కొనుగోలు చేయడం లేదంటూ రోడ్డెక్కారు. ముదినేపల్లి మండలం పెదపాలపర్రులో రహదారిపై ధాన్యం పారబోసి కన్నెర్ర చేశారు. అధికారులు, మంత్రులు చెప్పేదొకటి చేసేదొకటంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలే పెథాయ్ తుపానుతో కుదేలైతే అరకొరగా పండిన ధాన్యం కొనుగోలు చేయకుండా ఇబ్బంది పెడుతున్నారంటూ మండిపడ్డారు. ప్రతి గింజని కొని రైతుని ఆదుకుంటామన్న ప్రభుత్వం తమని పట్టించుకోవడం లేదంటూ అసంతృప్తి స్వరం వినిపించారు.
పెథాయ్ తుపాన్ వల్ల తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం గిట్టుబాటు ధరకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ కృష్ణా జిల్లా రైతులు ధర్నాకు దిగారు. ముదినేపల్లి మండలం పెదపాలపర్రు కూడలి వద్ద రహదారిపై ధాన్యం పోసి నిరసన తెలిపారు. తుపాన్ ధాటికి వేల ఎకరాల్లోని పంట తడిసి గింజలు రంగుమారాయని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు అధికారులు, మిల్లర్లు ముందుకు రావటం లేదని ఆగ్రహించారు. ధాన్యం ఎవరూ కొనుగోలు చేయకపోతే తమ పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు.
మొన్న తుఫానుకి మా వ్యవసాయం కుప్పలో వేసాము, మొత్తం అన్ని దెబ్బతినేసి మిల్లర్స్ దగ్గర తీసుకెళ్తే ధాన్యం కొంటలా, మా పరిస్థితి ఏంటి? దీనికి సొల్యూషన్ గవర్నమెంట్ మాకు తెలియపరుస్తుంది. మిల్లోళ్ళు తీసుకెళ్ళిపోమంటున్నారు, మాకు కొనవద్దు, తీసుకోండి, ఈ బాతులు తినే వడ్డీ ఎవరు కొంటారు, మాకు వద్దు, తీసుకెళ్ళిపోండి, బాతులు అమ్ముకోండి అన్నారు. మేమేం చేయం? కూలీలు ఆగట్లా, కూలీలు కట్టాలి. మా పరిస్థితి అంటే కొంటలేదండి, రంగు మారిపోయి పాయి వచ్చేసి ఏ ధాన్యం కొంటలా, పూర్తి వంకుంటే చాలు కొంటలేదండి. మా పరిస్థితి నానా అధ్వానం అయిపోయింది మా రైతు పరిస్థితి.
వానకి తడిసింది, ఆ ఒడ్డు మిల్లుగాడికి పట్టుకెళ్ళాం, మాకొద్దు పట్టుకెళ్ళిపోమంటున్నారు. మేమేం చేయాలి? కూలి వాళ్ళకి సాయంకాలానికి డబ్బులు కట్టాలి. మరి ఏంటి మా పరిస్థితి? ఏమండి, మద్దతు ధర కన్నా ధాన్యం కొంటే మేము ఇబ్బంది లేకుండా ఉంటుంది మాకు.
మా 10 ఎకరాలు చేసాం, 6 ఎకరాలు మొన్న మిషన్ కోసాం, నూక అవుతున్నాయని వద్దన్నారు. ఖర్చు ఎకరానికి 26-27 వేలు అవుతాయండి. అంటే ఇప్పుడు కొద్దిగా ఖర్చు పెరిగింది, ఒక 4 వేలు పెరుగుద్దండి. ధాన్యం మిల్లుకి తీసుకెళ్ళా, నూక అయిపోతున్నాయి వద్దన్నారు. నిన్నే కోసాను, ధాన్యం కూడా తెల్లగా ఉంది, పాయి వచ్చినాయి కొంటల. రైతు ఇప్పుడు ఎకరానికి 30 వేలు చిల్లర అవుద్దండి. ఇప్పుడు ఈ ఖర్చు పెరిగిందండి, రైతు చాలా దెబ్బతిన్నాడు ఈ సంవత్సరం.
తడిసిన పంటను వారం 10 రోజుల పాటు ఆరబెట్టినా మొలకలు వచ్చాయని కర్షకులు ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడు పంట కొనుగోలు చేయకపోతే తాము పడ్డ కష్టానికి ఫలితం లేకుండా పోతుందని వాపోతున్నారు. తడిసిన ధాన్యం కొనుగోలు చేస్తామని అధికారులు ప్రకటనలు చేస్తున్నా అవి మాటలకే పరిమితమవుతున్నాయని ఆరోపిస్తున్నారు.
నాట్లు వేసిన కాడి నుంచి ఈ రోజు 35,000 ఎకరానికి ఖర్చు అయింది. అవి మొలిచిపోయినాయి ఒడ్డు. ధాన్యం కొనుగోలు ముఖ్యమంత్రి గారు రోజు టీవీలో ఛానల్ ధాన్యం కొనుగోలు చేస్తాం, మీరు కంగారు పడొద్దు అని రైతులకు టీవీలో చెప్తున్నారు. కానీ ఇక్కడ రైతులు అధికారులు కానీ మిల్లర్స్ కానీ మా దగ్గర ధాన్యం కొనుగోలు చేయట్లేదు. రైతుల ప్రాబ్లమా ఇది మిల్లర్స్ ప్రాబ్లమా కూడా అర్థం కావట్లా. అయిన కాడికి బస్తా వెళ్తే 800 కాడి నుంచి 900 1000 అని అడుగుతున్నారు. 1300 రూపాయలు మద్దతు రేటు ఉంది ఈ రోజు. ధాన్యం కొనుగోలు చేయకపోతే కనుక మేము ముందుకు వెళ్ళలేము. వ్యవసాయం మీద మేము బ్రతికేది ఇక్కడ. దయచేసి ధాన్యం కొనుగోలు చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారిని, ప్రజా అధికారులని అందరినీ కూడా ప్రార్థన, మిల్లర్స్ని రైతుల దగ్గర పండిన ధాన్యం కొనుగోలు చేయాలి, పాడైపోతుందని మద్దతు రేటు ప్రకారం కొనుగోలు చేయాలి.
సంవత్సరం ఒక్క పంటే. ధాన్యం తడిసిపోయినాయి, కుప్పలేసాం, కుప్పల వాననే తడిసిపోమన్న వర్షానికి ఏమో పాయ వచ్చేసినాయి అన్ని.
బాగా వచ్చేసి.
ఈ ధాన్యం ఏమో కొనట్లేదు. ఈ గవర్నమెంట్ ద్వారా కొనాల్సిందే కోరుతున్నాం మేము. ముఖ్యమంత్రి గారు ఏమో రోజు పేపర్లో వాటిలోనేమో ఈ కొంటాం, గవర్నమెంట్ ద్వారా కొంటాం కొంటాం అని చెప్తున్నారు. మిల్లర్స్ దగ్గరికి వెళ్తే నాకు కొనట్లేదు, మాకు అసలు ఈ రాలేదు, మాకు అసలు అడ్రస్ రాలేదని చెప్తున్నారు. మమ్మల్ని గమనించి ఇవన్నీ మాకు కొనుగోలు చేయవలసిందిగా కోరుతున్నాం.
కౌలు రైతుల పరిస్థితి మరింత దీనంగా ఉంది. కౌలు సహా ఇప్పటికీ ఎకరాకు 30,000 రూపాయలకు పైగా పెట్టుబడి పెట్టామని రైతులు బోరుమంటున్నారు. పంట కొనుగోలు చేయకపోవటం వల్ల తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తుపాను కారణంగా ఎకరాకు అదనంగా 5,000 రూపాయల వరకు ఖర్చు వచ్చిందని మిల్లర్లు బస్తాకు 700 రూపాయల కంటే ఎక్కువ ధర ఇవ్వటం లేదంటున్నారు.
గిట్టుబాటు ధర లేక కొంత బాగా రిస్క్ అయిపోయి ఖర్చులు కూడా బాగా పెరిగిపోయినాయి. అది ఎకరానికి వచ్చి 10,000 రూపాయలు ఎక్స్ట్రా అవుతుందండి. ఏది ఏం కొనదు, పని కొనలేదుగా, మొత్తం పాడైపోయినాయి ధాన్యం మొత్తం, దేనికి పనికి రాకుండా పోయినాయి. కొనాలి ధాన్యం కొనాలండి, అది గవర్నమెంట్ కొనాలి. మాటల వరకు చెబుతున్నారు కొంటాం కొంటామని, కొన్నోళ్ళు లేరు.
ఇంటికి మామూలుగా 25,000 30,000 దాకా ఖర్చు అయింది లేబర్ ఖర్చు. మామూలుగా కౌలు రైతులు కానీ మామూలుగా రైతులందరూ అన్ని రకాల ధాన్యం గవర్నమెంట్ కొనాలి, అన్ని రకం ధాన్యం కొనాలి, మామూలు మద్దతు ధరకి కొనాలి గవర్నమెంట్ కి. మళ్ళీ కొనపోతే మేము మిల్లు 800, 800, 700, 800 అంటున్నారు, నూకంటున్నారు, పాయ అంటున్నారు. అన్ని రకాల ధాన్యం కొనాలి. అవి కొనపోతే ఇదైపోవటమేను. అది మరీ దారుణంగా రైతులందరూ కౌలు చేసేవాళ్ళు కానీ మేము అందరం ఎవరికి ఏమి గిట్టుబాటు ధర అన్నది లేదు. మీరు తప్పనిసరిగా గవర్నమెంట్ కొనాలి.
పెథాయ్ తుపాన్ పంట నష్టం సర్వే, పరిహారం మంజూరు, తడిసిన ధాన్యం కొనుగోలులో ప్రభుత్వం సరిగా స్పందించటం లేదంటూ రైతులు మండిపడుతున్నారు.
ఇప్పుడు సంక్షిప్త వార్తలు చూద్దాం.
గుంటూరు జిల్లా పెదనందిపాడులో గుంటూరు ఛానల్ను పరుచూరు వరకు పొడిగించాలని కోరుతూ రైతులు చేస్తున్న దీక్షలకి అన్ని వైపుల నుంచి మద్దతు లభిస్తోంది. రైతులు, యువకులు అంతా సంఘీభావం తెలుపుతున్నారు. నాలుగో రోజు దీక్షలో రైతులకు మద్దతుగా 600 మంది విద్యార్థులు పాల్గొన్నారు. గుంటూరు పరుచూరి రహదారిపై బైఠాయించి గంటసేపు రాస్తారోకో నిర్వహించారు. బస్సులు నిలిపివేసి గుంటూరు ఛానల్ పొడిగింపు అంశంపై ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని నినాదాలు చేశారు. ఛానల్ని పొడిగిస్తే 55 గ్రామాలకు తాగునీరుతో పాటు 55,000 ఎకరాలకి సాగునీరు అందుతుందని రైతులు కోరారు.